Classes welfare to grace the dais. We have our beloved bold emblem. We have great privilege to invite Honorable Srinivasulu Reddy Garu, the famous interest very much. We request our District Educational Minister, Mister Shamshuddin Garu, to grace them. Our guest will be
Good morning to all the guests today who have come all the way to bless our children from the International Delhi Public School. We really honored our M L A Garu from Kadapa and also the government of Andhra Pradesh Whip. Indebted to you, sir, Sri Srinivasa Reddy Garu, the famous industrialist and the T D P Politburo member. He will be approaching the chief guest of today's function to request her to
Good morning, ma'am. Welcome to International Delhi Public School Sports Day celebrations, ma'am. We request you, please visit houses, ma'am.
Garu and Sri Reddappa Srinivasa Reddy Garu are also going ahead. They are Pawan Kumar Reddy and Vice Captain K. Hemant. Chief guest has passed the first house, followed by the chief guest is now coming to Bhagat Singh House for their Captain S. Venu, Vice Captain, Vice Captain Charan Naidu. Wonderful house, madam. Last year and this year they got gold medals in firing. Madam will be coming to the all of you children clap for the madam, visitors.
Good morning, ma'am. We request to
Manikanta and Harshita. And Vice Captain C. Narsimha Nitin saluting the chief guest today. Wonderful Narsimha and Vice Captain Charan Naidu.
School, we swear that we will take part in thirty-seven annual sports meet.
We are giving. Very good. Give a big
Garlanded and honored. Madam Madhavi Reddy Garu will be garlanded and honored.
ఏం లేదు sir, it's great event sir.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
International Delhi Public School thirty seventh sports డేకి ఈరోజు స్వాగతం, సుస్వాగతం. స్పోర్ట్స్ అనేది మన జీవితంలో చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. మనం చిన్నప్పటి నుంచి ఎంత యాక్టివ్గా ఉంటామో పెద్దగయ్యాక అంతే స్పోర్టివ్గా ఉంటూ అంతే కెరీర్లో కానీ మన లైఫ్లో కానీ మనకు ముందు లీడ్ చేయడానికి ఈ స్కూల్లో మనకు నేర్పించే మన స్పోర్ట్సే మనకు ఎంతగానో హెల్ప్ చేస్తాయి.
ఈరోజు ఢిల్లీ పబ్ పబ్లిక్ స్కూల్లో ఇంత పెద్ద ఎత్తున స్పోర్ట్స్ మీట్ అరేంజ్ చేసి పిల్లలని ఎంతో క్రమశిక్షణతో యాజమాన్యం వివేకానంద రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు, డిసిప్లిన్ అనేదే జీవితంలో మన సక్సెస్కి కారణమని. ఇందాక మార్చ్ పాస్లో కూడా డిసిప్లిన్ అనే మాట చాలాసార్లు వివేకానంద రెడ్డి అన్న మాట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా మీ సారు చెప్పిన మాట తూచా తప్పకుండా డిసిప్లిన్గా ఉంటే మీరు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, మన కడపకు పేరు తెచ్చే విధంగా, మమ్మల్ని అందరినీ మాకందరికీ గౌరవం తెచ్చే విధంగా, అలాగనే మీరు చదివిన ఈ స్కూల్కి ఎంతో గౌరవం తెచ్చే విధంగా మీరు ముందుకెళ్తారని ఆశిస్తున్నాను. అలాగనే ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ద్వారా నాయకత్వ లక్షణాలు తప్పకుండా పెంపొందించుకొని ఈ స్పోర్ట్స్తో పాటు చదువులో కూడా, అలాగనే మిగతా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ యాక్టివిటీస్లో కూడా మీరు ఎంతో ప్రతిభను చూపించి ముందుకెళ్ళి ఈ international Delhi public school school from కడపను రాష్ట్రంలోనే ఒక పేరు తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తారని సంపూర్ణంగా ఆకాంక్షిస్తూ మీకు అందరికీ మరొకసారి స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you very much.
ఇప్పుడే చెప్పారు మన ఎమ్మెల్యే గారు, మీ స్కూల్ డైరెక్టర్ గారు వివేకానంద రెడ్డి గారు ఎప్పుడు కూడా డిసిప్లిన్ గురించి మాట్లాడుతుంటారని. మీకు అంత మంచి డిసిప్లిన్ నేర్పించారు కాబట్టి ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ ఇంత అద్భుతంగా మీరు మార్చ్ పాస్ చేసి గౌరవ మంత్రి గారికి సెల్యూట్ చేశారు. మీరందరూ కూడా hearty congratulations to all the students. మీరందరూ బాగా చదువుకోవాలా. ఇప్పుడే నేను చూశాను ఇందాక ఈ స్కూల్లో ఎవరెవరు వచ్చారని. మహేష్ అని చెప్పి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఈ స్కూల్ నుంచి సెలెక్ట్ అయిన విషయం ఇప్పుడే ఈ రిపోర్ట్లో చూస్తున్నాను నేను. ఈ స్కూల్ నుంచి కడపకు మంచి పేరు తెచ్చే విధంగా పెద్ద పెద్ద ఆఫీసర్స్ కావాలి. మీరందరూ కూడా గొప్ప గొప్ప ఇండస్ట్రియలిస్టులు కావాలా, IT professionals కావాలా, డాక్టర్సు, ఇంజనీర్సు, అదేవిధంగా గొప్ప పాలిటీషియన్స్ కూడా కావాలా. మన ఎస్పెషల్లీ ఉమెన్ గర్ల్స్ స్టూడెంట్స్ చెప్తున్నా, ఇక్కడ ఒక ఉమెన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఉమెన్ మంత్రి గారు ఉన్నారు. వాళ్ళలాగా మీరు కూడా మంచి పాలిటీషియన్స్, ఎంటర్ప్రీనర్సు, బాయ్స్కు తగ్గకుండా మీరు కూడా రాణించగలమని నిరూపించుకునే విధంగా మీరు కూడా తయారు కావాలా ప్రతి ఒక్కరూ కూడా. మరి ఈ స్కూల్ నుంచి భవిష్యత్తులో తప్పకుండా మంచి స్టూడెంట్స్ తయారవుతారని చెప్పి ఆశిస్తూ వివేకానంద రెడ్డి గారు కూడా ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించినందుకు ఆయన కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, మీరందరూ కూడా రోజు చూస్తూ ఉన్నా కడప నగరంలో చాలా అవేర్నెస్ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు మీరు.
ట్రాఫిక్ మీద కానీ, ట్రాన్స్పోర్ట్ మీద కానీ, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మీద కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు ఈ స్కూల్ తరపున మీకు మీ పేరెంట్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. Thank you, thank you one and all.
నిజంగా I feel very very happy to participate this program. I not expected this program. Morning Vasu అన్న called me, madam this is very nice school, very since thirty seven on thirty seven years onwards running this institution very nicely. You must and should come. That's I feel very very happy. మరి Vivekananda Reddy sir and your staff and everybody. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇప్పుడే మాధవిరెడ్డి గారు, వాసు గారు చెప్పారు డిసిప్లైన్. నిజంగానే మీరు డిసిప్లైన్గా ఉన్నారు. చూస్తుంటే మేము వచ్చినప్పటి నుంచి మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారు. అక్కడ పిల్లలు కూడా డిసిప్లిన్గా ఉన్నారు. ఎక్కడే కానీ ఏ సైలెన్స్, ఏ డిస్టర్బెన్స్ కూడా లేకుండా మీరు చాలా బాగా డిసిప్లిన్గా ఉన్నందుకు కూడా మీకు కంగ్రాట్స్. మరి ఈరోజు థర్టీ సెవెన్ స్పోర్ట్స్ డే. నిజంగా చదువు ఎంత అవసరమో స్పోర్ట్స్ అంతే అవసరం. స్పోర్ట్స్తో పాటు మనం చాలా విషయాలు మనం స్పోర్ట్స్ వల్ల కూడా మనలో స్కిల్ డెవలప్ అవుతుంది. మనలో మనలో ఉన్న స్కిల్ ఏముందో, ఎంత ధైర్యంగా మనం ఏ ప్రోగ్రామ్నైనా మనం సక్సెస్ చేసుకోగలం. ఒక పాజిటివ్ థింగ్ కూడా మనకు వస్తుంది. మరి ఈరోజు ఈ స్పోర్ట్స్ డేలో కొంతమంది ఓడిపోతారు, కొంతమంది గెలుస్తారు. దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే మనం అందరం ఫ్రెండ్స్గా ఉండాలి, పాజిటివ్గా తీసుకోవాలి. నేటి పౌరులే రేపటి, నేటి బాలురే రేపటి పౌరులు. మీరు ఇప్పుడే మాధవిరెడ్డి గారు చెప్పారు, ఈ రా దేశానికి, రాష్ట్రానికి, ఈ కడపకు, మరి కడపలో ఉన్న ఈ మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్కి పేరు రావాలంటే ఆ మొత్తం మీ మీదే ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ భావి తరాల భవిష్యత్ కోసం పునాదులు వేస్తున్నారు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటే రేపటి తరం కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక పక్క twenty forty seven twenty forty seven మీకోసం ఈరోజు విజనరీతో ఆలోచించి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు మన అందరి కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మీరు కూడా చదువుతో పాటు స్పోర్ట్స్, స్పోర్ట్స్తో పాటు టెక్నాలజీని, టెక్నాలజీని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. సెల్ ఫోన్లు కూడా లిమిట్గా వాడాలి. ఎంత మీకు అవసరమో అంతే సెల్ ఫోన్లో తీసుకోవాలి. ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ తీసుకుంటే కూడా మనకు బాగా మైండ్ డిస్టర్బ్ అవుతుంది. మనం ఏం గోల్ కావాలనుకుంటున్నామో ఆ గోల్ కొట్టాలంటే మీరు ఇది రైట్ టైము కాబట్టి ఎక్కడ డివేట్ కాకుండా మీ పేరెంట్స్ అహర్నిశలు మీకోసం కష్టపడుతున్నారు. మీ పేరెంట్స్ కోరిక తీరాలన్నా మరి ఇక్కడ యాజమాన్యానికి మీ వివేకానంద రెడ్డి గారు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, స్థానికులకు నాకు అంత మంచి పేరు రావాలంటే మీరు అహర్నిశలు బాగా కష్టపడి అన్ని రంగాల్లోనూ ముందుండాలి. ఈ రంగం ఆ రంగం కాదు, రేపటి రంగం అన్ని రంగాల్లోనూ అన్నిట్లోనూ ఉండాలి. మహిళలు కూడా అందులో, మన బాలికలు కూడా అన్ని రంగాల్లోనూ ముందుండాలని కూడా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ wish you all the best. Thank you very much.
జాతీయ విజ్ఞాన పీఠం హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో, కడపలో నిర్వహింపబడుతున్న ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారి ముప్పై ఏడవ క్రీడా ఉత్సవాలు ఇవాళ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఎస్ సవిత గారు, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, రెడ్డెప్ప శ్రీనివాసరెడ్డి గారు, DO గారు రావడం జరిగింది. సుమారు నాలుగు వందల మంది విద్యార్థులతో మార్చ్ పాస్ట్ నిర్వహించడమే కాకుండా ఇవాళ రెండు మూడు రోజులుగా జరగబోయే కార్యక్రమంలో ఐదు వందల మంది దాకా విద్యార్థులకి మెడల్స్ ప్రదానం చేయబోతాము.
వస్తాను, లోపల పెట్టండి వాళ్ళు.
క్లోజింగ్ డే సెరమనీ ఇంతకంటే ఘనంగా నిర్వహిస్తాము. మా పాఠశాల ప్రత్యేకత ఏంటంటే ప్రతి విద్యార్థికి రెండు ఆటల్లో ప్రావీణ్యం వచ్చే విధంగా వారికి తర్ఫీదునిస్తూ నలుగురు పీఈటీలను పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము గతంలో ఐదు సార్లు అంతర్జాతీయ స్థాయిలో బంగ్లాదేశ్, నేపాల్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో వివిధ క్రీడల్లో కూడా మేము బంగారు పతకాలు సాధించడం జరిగింది. రాబోయే కాలంలో మరింత ఉధృతంగా కూడా పిల్లలకి మంచి తరఫీదునిచ్చి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు విద్యార్థులను తీసుకెళ్ళి వారికి మంచి మెడల్స్ వచ్చే విధంగా కూడా మేము తరఫీదునిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మా ధన్యవాదాలు. జై హింద్.